Hi guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు Hydrebad వెళ్ళిపోతున్నాను. Again back to hostel, hostel life. మళ్ళీ hostel కష్టాలు, hostel ఫుడ్ ఇవన్నీ ఇంకా ప్రిపేర్ అయిపోవాల్సిందే. సో నాకేంటో ఈరోజు అయితే మ్యాగీ తినాలనిపించింది. సో నేనైతే మ్యాగీ ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఇదైతే చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ కాబట్టి మ్యాగీ అయితే చేసేస్తున్నాను. మళ్ళీ ఇంకో hostel కి వెళ్తే ఈ మ్యాగీ కూడా చేసుకోలేను కదా. సో నాకెందుకో ఇంట్లో మ్యాగీ చేసుకోవాలనిపించింది. సో మ్యాగీ అయితే చేస్తున్నాను. నేను మ్యాగీ చేస్తుంటే అమ్మ అంటుంది, ఇది ఒక్కటొచ్చు నీకు ఇంకేమీ రాదు, లేస్తే మ్యాగీ మ్యాగీ అంటావు, ఆ మ్యాగీ అసలు తినకూడదు అది ఇది అంటుంది. బట్ ఎన్ని చెప్పినా ఫైనల్లీ మనం చేసేది చేసేదే కదా. నేనైతే మ్యాగీ ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఈ మ్యాగీ ఇలాంటివన్నీ కనిపెట్టింది మాలాంటి డాడ్ లిటిల్ ప్రిన్సెస్ కోసమే ఏమో అనిపిస్తుంది. ఎందుకంటే ఈ మ్యాగీ అనేది లేకపోతే మేము ఏం తిని బ్రతకాలో కూడా అర్థం కాదు. మాకు కుకింగ్ రాదు కదా, నాలాంటి వాళ్ళు ఉంటారు కదా కుకింగ్ రాని వాళ్ళు, వాళ్ళందరి కోసం ఈ మ్యాగీ కనిపెట్టారేమో. This is the very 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 easiest process అనేసి అనిపిస్తుంది నాకు. నేను చెప్తున్నాను మ్యాగీ చేయడం కూడా ఒక పెద్ద ఆర్టు, నాలాగా ఎవ్వరు మ్యాగీ చేయరు అని పెద్ద కలరింగ్ ఇస్తున్నాను మా అమ్మకైతే. మా అమ్మ అయితే నవ్వుతుంది. అండ్ ఫైనల్గా అయితే మ్యాగీ అయితే చేసేసాను, చాలా బాగా వచ్చింది. ఫస్ట్ ఎగ్ మ్యాగీ చేసుకుందాం అనుకున్నా, బట్ ఎందుకో మళ్ళీ ఎందుకులే నాన్ వెజ్ అని ఇంకా ఓన్లీ ప్లెయిన్ మ్యాగీ అయితే చేసేసాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. Hydrebad లో మా hostel ఎదురుగా అయితే మ్యాగీ పాయింట్ అయితే ఒకటి ఉంది. లేస్తే ఆ మ్యాగీ పాయింట్ దగ్గరికి వెళ్ళి ఎగ్ మ్యాగీ ఆర్డర్ చేసుకుని తినేవాళ్ళమి. ఎందుకంటే అంత టేస్ట్ అయితే ఉండదు, బట్ hostel లో ఫుడ్ నచ్చినప్పుడు ఇంకా అదే పని చేసేవాళ్ళమి. అట్లా మ్యాగీ పాయింట్కి వెళ్ళి మ్యాగీ అయినా తినేవాళ్ళమి, లేదా అంటే ఫ్రైడ్ రైస్ పాయింట్ దగ్గరికి వెళ్ళి ఫ్రైడ్ రైస్ తినేవాళ్ళమి. అట్లా అట్లా జంక్ ఫుడ్ తిని ఇట్లా తయారయ్యాము. అమ్మ అంటుంటుంది ఒక్కొక్కసారి, ఈ బయట ఫుడ్ తిని హెల్త్ పాడు చేసుకుంటుంటారు అది ఇది అని తిడుతుంటుంది. కానీ తప్పదు, hostel లో ఉంటే hostel ఫుడ్ తిని బ్రతకాలంటే కష్టం కదా. సో బయట ఫుడ్ అయితే తినాల్సిందే. అండ్ తర్వాత ఇదైతే డాడీ భోగి రోజు అయితే షుగర్ కేన్ తెచ్చాడు మా అక్క పిల్లలకి భోగి పళ్ళు పోయడానికి. అది కొంచెం నేను తీసుకొని డాడీ చేత అయితే పీసెస్ కట్ చేయించుకొని చెట్టు అయితే వేస్తున్నాను. నేను యూట్యూబ్లో చూశాను, ఇట్లా వేస్తే షుగర్ కేన్ ప్లాంట్ అయితే వచ్చేస్తుంది అన్నారు. సో నేనైతే అదైతే వేస్తున్నా, అది వస్తుందో రాదో నాకైతే తెలియదు, కానీ నేనైతే పెద్ద ఎలివేషన్ అయితే ఇచ్చా. డాడీ చెట్టు వస్తుంది, పెద్దదైపోద్ది, నెక్స్ట్ ఇయర్ మనం ఇంకా చెరుకు గడ కొనుక్కోవలేదు, మన ఇంట్లోనే చెట్టు వచ్చేస్తుంది అది ఇది అని. ఇది రాకపోతే నేను ఇచ్చిన ఎలివేషన్ మొత్తం పోద్ది. నాకు చెట్లు వేయడం అంటే చాలా అంటే చాలా ఇష్టము. ఎప్పుడు ఇంటికి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి వేస్తూ ఉంటాను. అండ్ మళ్ళీ ఇంటికి వెళ్ళేలోపు అది పెద్ద అయిందా లేదా అని డాడీ వాళ్ళకి వీడియో కాల్ చేసి చూపించండి డాడీ అని అది ఇది అని వాళ్ళ బ్రెయిన్ తింటుంటాను. నాకు మొక్కలన్నా వేయడం అన్నా చాలా అంటే చాలా ఇష్టము. మా అమ్మ అంటుంటుంది, ఎందుకు ఎప్పుడూ మొక్కలు ఏదో ఒకటి వేస్తూ ఉంటావు పిచ్చి మొక్కలు అంటుంటుంది. కానీ ఒక్కొక్కసారి ఆ హ్యాపీనెస్ వేరు ఆ వేయడంలో.
అండ్ నేనైతే hostel కి వచ్చేస్తున్నాను కదా, మమ్మీ అయితే నా కోసం chicken pickle అయితే రెడీ చేస్తుంది. సో అదైతే వీడియో తీసుకున్నాను. మమ్మీ మమ్మీ వీడియో తీసుకుంటా అని వెళ్ళి వీడియో తీసుకున్నా. ఇది కూడా వీడియోనా అనింది. లేదు నువ్వు నా కోసం చేస్తున్నావు కదా, సో తీసుకుంటాను అని వీడియో అయితే తీసుకున్నాను. సో మమ్మీ అయితే chicken pickle చేస్తుంది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఫస్ట్ అయితే దాన్ని బాయిల్ చేసుకొని చికెన్ని తర్వాత ఆయిల్లో అయితే ఫ్రై చేసుకుంటారు అనుకుంటా, డీప్ ఫ్రై చేసుకుంటారు. అండ్ దాని తర్వాత అయితే chilli powder, salt and masala everything దాంట్లో వేసి అయితే మిక్స్ చేసుకుంటారు. దాని ప్రాసెస్ అయితే అంత కరెక్ట్గా అయితే నాకు తెలీదు, మమ్మీ అయితే చేసింది, చాలా బాగా వచ్చింది. hostel కి వచ్చిన తర్వాత నా ఫ్రెండ్స్కి పెడితే చాలా అంటే చాలా బాగుందన్నారు. ఒక 2-3 డేస్ ఇంకా hostel ఫుడ్ తినకుండా, hostel కర్రీస్ వేసుకోకుండా ఈ చికెన్ పికిల్ తినేసి అయితే బ్రతికేసాము. chicken pickle అయితే చాలా అంటే చాలా బాగొచ్చింది. ఈ hostel లో ఉన్న వాళ్ళకి నాన్ వెజ్ పికిల్స్, బయట food, restaurant food, Swiggy, Zomato ఇవన్నీ ఉండడం వల్ల సర్వైవ్ అయితే అవుతున్నారు. ఎందుకంటే ఈ నాన్ వెజ్ పికిల్స్ లేకపోతే ఎంత కష్టం అంటే, ఈ వెజ్ పికిల్స్ అయినా బాగానే ఉంటాయి, బట్ టాప్ మోస్ట్ ప్రియారిటీ అయితే నాన్ వెజ్ పికిల్సే. chicken pickle కానీ, ప్రాన్స్ పికిల్ కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. మా మమ్మీ అయితే చాలా బాగా చేస్తుంది. సో మమ్మీ అయితే చేసేసింది అండ్ నాకు బాక్స్కి పెట్టేసింది. నేను hostel కి వచ్చిన తర్వాత నా ఫ్రెండ్స్కి పెడితే చాలా అంటే చాలా హ్యాపీగా తిన్నారు. కొంచెం ఆయిల్ తక్కువ అయిందని తర్వాత అయితే ఆయిల్ అయితే హీట్ చేసేసి మళ్ళీ ఆయిల్ అయితే వేసింది. సో బాగానే ఉండింది, చాలా అంటే చాలా బాగా వచ్చింది. అండ్ చికెన్ పికిల్తో పాటు పుదీనా పచ్చడి కూడా చేసి ఇచ్చింది. ఒక 2-3 డేస్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినొచ్చులే, వెళ్ళగానే hostel ఫుడ్ తినాలంటే కష్టం కదా. వెళ్ళిన స్టార్టింగ్ డే అయితే లిటరలీ నాకైతే ఏడుపు వచ్చేస్తుంది. అమ్మ ఈ ఫుడ్ తినాలా, ఇంట్లో ఎంత మంచి ఫుడ్ తిన్నాము, మమ్మీ ఎంత మంచిగా చేసి పెట్టిందో అనిపిస్తుంది. మా అమ్మ అయితే బాగా చేస్తుంది పుదీనా పచ్చడి అయితే. ఈ పుదీనా వచ్చేసి మా ఇంట్లోదే. సో మొత్తం పుదీనా అయితే కట్ చేసేసి నా కోసం అయితే పచ్చడి చేసి ఇచ్చింది. చాలా కష్టపడ్డది. ఎందుకో మదర్స్కి అట్లాగా పిల్లలు అడిగింది చేసి ఉంచడంలో చాలా హ్యాపీనెస్ అయితే ఉంటుంది. అమ్మ అయితే బాగా చేస్తుంది పుదీనా పచ్చడి. ఫైనల్గా పుదీనా పచ్చడి కూడా రెడీ అయిపోయింది. అండ్ ఇది కూడా బాక్స్కి పెట్టించింది. చికెన్ పికిల్తో పాటు ఇది కూడా తీసుకెళ్ళా. పుదీనా పచ్చడి కూడా బాగానే నచ్చింది. అండ్ ఫైనల్గా అయితే నేనైతే లగేజ్ అయితే ప్యాక్ చేసేసుకొని ఇంకా Hydrebad కి అయితే స్టార్ట్ అయిపోయాను. ఎంత సాడ్ పాయింట్ అంటే వచ్చేటప్పుడేమో హ్యాపీగా వస్తాను, వెళ్ళేటప్పుడేమో ఏడుస్తూ లగేజ్ ప్యాక్ చేసుకుంటే ఏడుస్తూ లగేజ్ ప్యాక్ చేసుకొని అయితే వెళ్తాను. తప్పదు కదా, ఇంకా జాబ్ అక్కడ కాబట్టి ఇంకా వెళ్ళాల్సిందే. సో ఫైనల్గా అయితే ఇంకా లగేజ్ ప్యాక్ చేసేసుకొని ఇంకా ఏడుస్తూ అయితే స్టార్ట్ అయ్యాను, ఇంకా తప్పదు కదా. అండ్ మీ అందరికీ నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. అండ్ నా వ్లాగ్ ఎలా ఉందో చెప్పండి. బాయ్.